Welcome to Star9 News.
పేదలకు ప్రభుత్వం ఇచ్చిన భూముల్ని ఆక్రమించుకున్న వారు తిరిగి పేదలకు ఇవ్వాలని గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ డిమాండ్ చేశారు. కోట మండలం కేశవర గ్రామంలో సోమవారం జరిగిన రెవెన్యూ సదస్సులో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం పేదల భూములను ఆక్రమిస్తే ఊరుకునే ప్రసక్తి లేదన్నారు. ఈ సదస్సులో గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, తహసీల్దార్ జయజయరావు, టీడీపీ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, చెల్లకూరు దశరథరామరెడ్డి, షేక్ జలీల్ అహ్మద్, పలగాటి భాస్కర్ రెడ్డి, చాపల శ్రీనివాస్, కోకొల్లు మధు యాదవ్ పాల్గొన్నారు.
రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నది. కోటా మండల్కి కేశవరం రెవెన్యూ సదస్సులు లాస్ట్ ఉంది. దానివల్ల ఈరోజు ఒక ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు అన్ని అధికారులు అన్ని రికార్డ్తో పాటు అన్ని డిపార్ట్మెంట్, అది రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ కావచ్చు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్ ఒక చోట్ల మీ ఊరికి కూర్చి ఇక్కడే మీకు సమాధానం ఇవ్వడానికి ఇది ప్రయత్నం గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఆదేశాలు అది జరుగుతూ ఉన్నది. ఇప్పుడు 8th జనవరికి అది మొత్తం రాష్ట్రకి ఇది అయిపోతుంది. సో ఈ రెవెన్యూ సదస్సులు ఇప్పటి వరకు దాదాపు 6000 గ్రివాన్సెస్ మన మొత్తం డివిజన్కి వచ్చింది. ఆ గ్రివాన్సెస్కి ఒక క్వాలిటీ ఎండోర్స్మెంట్ వెళ్ళి ఎంక్వైరీ చేసి తర్వాత ఎంఆర్ఓ ఒక ఎండోర్స్మెంట్ అన్ని రెవెన్యూ విలేజ్కి ఇవ్వడం జరుగుతున్నది. రిమైనింగ్కి కూడా 45 డేస్కి ఎస్ఎల్ఏ పీరియడ్ ఉంది. ఎస్ఎల్ఏ పీరియడ్కి మనం ఇస్తాము. ఇక్కడ నాతో మీది రిక్వెస్ట్ అంటే ఏంటి, ఈ రెవెన్యూ సదస్సులకి పూర్తిగా మీరు బెనిఫిట్ అవుతుంది, బెనిఫిట్ మన ప్రభుత్వం నుంచి. ఈ రెవెన్యూ సదస్సులు ఇంకా ఒక ఉద్దేశం grievance free villages. Grievance free villages అంటే ఆ గ్రామం అక్కడ ఒకటి రెవెన్యూ సమస్య లాంగ్ టైం నుంచి పెండింగ్ లేదు, అది కూడా మనం క్రియేట్ చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాము. మీ గ్రివాన్స్ తీసుకొని ఎండోర్స్మెంట్ ఇచ్చిన తర్వాత మీకు తర్వాత కూడా గ్రివాన్స్ ఉండొచ్చు. ఆ గ్రివాన్సెస్ కూడా మీరు ఎంఆర్ ఆఫీస్కి కూడా వెళ్ళొచ్చు, నా ఆఫీస్కి కూడా మీరు రావచ్చు. సో ఇంకా ఒకటి, ఈరోజు మీరు మీకు ఏమి సర్వీస్ కావాలంటే అది మీకు ముఫ్త్.
ఈ గ్రామానికి కలెక్టర్ గారు రావాల్సింది. కలెక్టర్ గారు వేరే పనిపడింది కాబట్టి రాలేకపోయారు. మేము కలెక్టర్ గారిని ఆహ్వానించాం, మేము మా సబ్ కలెక్టర్ గారు ఆహ్వానించాం, కానీ అర్జెంట్ పని మీద ఆయన రాలేకపోయారు. ఎందువల్లంటే కేశవరం మద్దాలి, ముఖ్యంగా కేశవరం అంటే దాదాపు 341 ఎకరా, ఎంత 341 ఎకరాలు.
లేదు, 300 చిల్లర వేరే వాళ్ళ ఆక్యుపేషన్లో ఉంది. అంటే పేరు మీది, ఆక్యుపేషన్ మాత్రం వేరే వాళ్ళది. మొత్తం లిస్ట్ తెప్పించాం మొన్న, ఇప్పుడు తేలేకపోయినా వేరే ప్రోగ్రాం చేసే ఇట్లా ఆ 341 ఎకరాలన్నీ కూడా మా సబ్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాను, ఎంఆర్ఓ గారికి తీసుకొస్తాను. దయచేసి వాళ్ళే న్యాయం చేయాలి. ఈరోజు నేను వచ్చింది అందుకనే, ఈ కార్యక్రమాలు అందుకని. ఎందుకంటే కొన్ని సంవత్సరాల తరబడి పేదవాడు మోసపోతున్నాడు. మీ భూముల్ని పేరుకు మీ భూములు, కానీ అక్కడ అనుభవించేది వేరే వాళ్ళు. ఇంకో విషయం అంటే ఎస్టీ సంబంధించినటువంటి పొలాలు ఇవన్నీ బ్యాంకులో తాకట్టు పెట్టుకున్నారు. ఎస్టీకి తెలియదు వాళ్ళ పొలాలు బ్యాంకులో ఉన్నాయని. దాని మీద అప్పు తీర్చుకొని తినేసేది వేరే వాళ్ళు. అది ఎవరు వాళ్ళ వీళ్ళని చెప్పాల్సిన అవసరం లే. ఈ గ్రామంలో అందరికీ తెలుసు, ఈ మండలంలో అందరికీ తెలుసు, ఈ గూడూరు నియోజకవర్గంలో అందరికీ తెలుసు, పేర్లు అనవసరం. ఎందుకు చెప్తున్నానంటే గతంలో ఎక్కడ ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళి అక్కడ వాళ్ళు అడ్డం పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చేస్తూ వచ్చారు. కానీ నేను చెప్పేది అంటే ఇక జరగదు, ఒప్పుకునే సమస్య లేదు. నేను ఎమ్మెల్యే ఉన్నంతకాలం ఇక్కడ పనులు ఒప్పుకునే సమస్య లేదు. ఎందువల్లంటే పేదవాళ్ళ భూములు ఇవన్నీ కూడా పేదవాళ్ళ భూములు గవర్నమెంట్ ఇస్తే మీరు ఆక్యుపై చేసిన దానికి ఏమి ఇవ్వాల. కాబట్టి ఆలోచించుకోమని తెలియజేస్తున్నా. దయచేసి ఎవరైతే పేదవాళ్ళ భూములు ఎస్సీ ఎస్టీ బీసీల భూములు ఆక్యుపై చేశారో అవన్నీ కూడా మీరు తిరిగి వాళ్ళకి ఇవ్వమని చెప్పి మిమ్మల్ని అందరూ డిమాండ్ చేస్తున్నా. మళ్ళీ చెప్తున్నా వినండి, మీరు చేయకపోతే మళ్ళీ రీసర్వే చేయిస్తాం. ఎవరు భూమి దగ్గర వాళ్ళని పెట్టి కొలతేసి వాళ్ళ హక్కులు రెవెన్యూ ఆఫీస్ ద్వారా వేసి వాళ్ళకి అప్పచెప్తాం, దాంట్లో డౌట్ లేదు. అట్లా ఇట్లా అని భయపిస్తే కొత్తగా ఈరోజు యాక్ట్ పెట్టింది గవర్నమెంట్, ఆ యాక్ట్ ద్వారా ఖచ్చితంగా మీ పైన కేసు నమోదు చేస్తారని చెప్పి ఈ సభామూలకంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సర్వేకి తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఐ గారికి తెలుసు, అందరికీ తెలుసు ఎవరు ఈ యొక్క ఊర్లో ఈ భూముల్ని ఆక్రమించున్నారో అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి అంత దూరం పోకుండా త్వర త్వరగా వెరిఫై చేసి పేదోళ్ళ భూములు పేదోళ్ళకి ఇవ్వమని చెప్పి.